నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఒక్క పది రూపాయల నోటు మీ జీవితాన్నే మార్చేస్తుంది అని అంటే నమ్ముతారా అండి? నిజంగా నమ్మడానికి కొంచెం సందేహంగానే ఉంటుంది. కానీ ఇది అక్షరాలా జరిగిన ఒక విషయం అండి. రెండు నెలల క్రితం నా ఫ్రెండ్కి ఈ విషయాన్ని తెలియచేశాను. తను ఫాలో అయిన తర్వాత ముందున్న సిచ్యువేషన్ కంటే ఇప్పుడు తన సిచ్యువేషన్ అనేది ఎంత బాగుంది అనేది అసలు ఊహించలేకపోయామండి. అలాంటి శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఆ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకుందాం. మనీ పరంగా మీరు ఎలాంటి ఒక విషయాన్ని చూ చూడాలి అని అనుకున్నా కూడా మీరు ఈ ఒక్క విషయాన్ని చేయండి ఫ్రెండ్స్. ఒక పది రూపాయల నోటు, కొత్త పది రూపాయల నోటు తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, అది ఉత్తరం దిక్కు కానీ లేదంటే తూర్పు దిక్కును కానీ, సింహద్వారం అనేది ఉత్తరం కానీ తూర్పు కానీ ఉంటుంది సాధారణంగా అందరికీ కూడా. అలాంటి ద్వారంలో మనం ఇంటి లోపలికి ఈ పది రూపాయల నోటుని గోడకి స్టిక్ చేసి ఆ నోటు మీద ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్లో ఈ నెంబర్ని రాయండి. A one five eight A అనే ఈ నెంబర్ని రాయండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ పెన్నుతో. గ్రీన్ కా గ్రీన్ అయితే చాలా బెస్ట్ అండి. గ్రీన్ కానీ రెడ్ కానీ రాయొచ్చు, కానీ గ్రీన్ అయితే చాలా బెస్ట్. అలాంటి ఒక నెంబర్ని రాసి శక్తివంతమైన ఒక మనీని అట్రాక్ట్ చేయగలిగే నెంబర్ అండి. అది కూడా పది రూపాయల నోటు మీద రాసి గోడ మీద స్టిక్ చేయడం వల్ల రోజు కూడా పదే పదే మనం బయటికి వెళుతూ ఉన్నా లోపలికి వస్తూ ఉన్నా కూడా ఈ నోట్ అనేది ఉదయం లేచిన దగ్గర నుంచి మనం చూస్తూ ఉండడం వల్ల మనీ అనేది చాలా వరకు కూడా మనకి మంచి డెవలప్మెంట్ అనేది కనిపించడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా పూర్తి వీడియోని మనం చూడాలి అని అనుకుంటే కనుక ఆ లింక్ అని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లోగో ఉంటుందండి, దాని కింద ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది, అది క్లిక్ చేసి చూడండి. నమస్తే.